ఇవాళ ఈవీఎం హ్యాక్ల గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చినాను నేను. అసలు ఈ ఈవీఎంల హ్యాక్ ఏంది, అసలు అవుతుందా లేదా అనేది చాలా క్వశ్చన్స్ ఉన్నాయి దీనిపైన. అయితే Elon Musk గారు ఒక ట్వీట్ చేసినారు. సో ఇది చూడండి ప్రజలారా, యా లుక్ ఎట్ this. ఇక్కడ మీరు ఒకటి చూస్తే Elon Musk గారు ఒక ట్వీట్ చేసింది. ఈ ట్వీట్ ఫస్ట్ ట్వీట్ ఇదన్నమాట. ఈయన ఏం చెప్పుకొచ్చారంటే ఈవీఎంలు హ్యాక్ అవుతాయి, ఈవీఎంలు హ్యాక్ అవుతాయి అని చెప్పిండ్రు. అయితే ఇది అమెరికాలో, యాక్చువల్లీ అమెరికాలో ఇవి మొన్న కొన్ని పోలింగ్ అయినవాడు, కొన్ని ఎలక్షన్స్ పోల్ అయినప్పుడు దాంట్లో జరిగిన సంఘటన ఇది, అమెరికాలో జరిగిన విషయం ఇది. దీనికి మన రాజీవ్ చంద్రశేఖర్ గారు, ఇప్పుడు ప్రస్తుతానికి మోడీ గారి గవర్నమెంట్లో మినిస్టర్ అయినా, ఈయన ఏం చెప్పుకొచ్చిందంటే అది అమెరికాలో అయితే ఇండియాలో జరగవు, అది కష్టం, ఎందుకంటే ఇది వైఫైకి కనెక్ట్ అయ్యి లేదు కాబట్టి ఇది కుదరదు అని ఈయన టెక్నాలజికల్గా ఈయన చెప్పారు. ఈయన మామూలు మనిషే కాదు, ఈయన is a big tech grad, IIT చదువుకున్న వ్యక్తి. ఇంకా Elon Musk అంటే మన అందరికీ తెలిసిందే, ఇంకా ఆయన పెద్ద టెక్ సావి, ప్రపంచంలో one of the big tech savvy లాగా మనం ఆయన కన్సిడర్ చేయొచ్చు, ఎందుకంటే చాలా రకాలుగా చాలా విషయాల్లో ఆయన ముందున్నాడు కాబట్టి. అయితే ఈయన మన రాజీవ్ చంద్రశేఖర్ గారు లేదు ఇండియన్ వాటిని చేయరాదు అని చెప్పిండ్రు. చెప్తే మళ్ళీ Elon Musk గారు మళ్ళీ ఇంకొక ట్వీట్ చేసిండ్రు, ఎనీథింగ్ can be hacked, అంటే ఏదైనా హ్యాక్ చేయొచ్చు అని చెప్పిండ్రు. అంటే మళ్ళీ దీనికి రిప్లై చంద్రశేఖర్ గారు ఏం కొట్టారంటే, టెక్నికల్గా మీరు కరెక్టే మీరు చెప్పింది, ఏదైనా హ్యాక్ చేయొచ్చు, కానీ ఈ మళ్ళీ మన సందర్భంలో పాసిబుల్ కాదు అని ఆయన చెప్పుకురావడం జరిగింది. ఇప్పుడు ఒక క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ జరుగుతుందా జరగదా? ఒక సామాన్యుడికి తెలియాల్సిన సింపుల్ క్వశ్చన్స్, జరుగుతుందా జరగదా? అందరు మాట్లాడుతుండ్రు, కానీ దీని మీద రకరకాలుగా ఆన్సర్స్ ఉన్నాయి, రకరకాలుగా పద్ధతులు ఉన్నాయి. మరి ఇది ఏంటి, దీని సంగతి ఏందనేది. సో ప్రజలారా, నేను మీకు ఒకటి చూపిస్తా చూడండి వన్స్ అగైన్. ఇదేమో వీళ్ళ ట్విట్టర్ యుద్ధం జరిగిపోయింది ఇక్కడ. నెక్స్ట్ స్టేజ్లో ఇంకో పిక్చర్ చూడండి. ఇది పూనమ్ అగర్వాల్ గారని ఒక wire journalist, she a wire journalist. ఆమె ఏం చెప్పిందంటే 140 స్థానాలల్లా, 140 స్థానాలల్లా మోర్ దాన్ 140 ప్లస్ స్థానాలల్లా ఈవీఎంల దగ్గర నంబర్స్ డిస్క్రిపెన్సీ జరిగింది. అంటే కొన్ని చోట్ల ఎక్కువ, కొన్ని చోట్ల తక్కువ, ఇవి జరిగిందనమాట. దానికి తోడుగా వేకర్, ఇక్కడ చూడండి, ఈయన వీకర్, ఈయన మొన్న గెలిచిండ్రు, రవీంద్ర వేకర్ ఈయన పేరు, రవీంద్ర వేకర్ గారు శివసేన పార్టీ ఏది మన ఇప్పుడు షిండే గారి శివసేన పార్టీ నుంచి ఆయన గెలిచిండు. ఎవరిపైన గెలిచిండంటే ఉద్ధవ్ థాకరే క్యాండిడేట్ పైన కేవలం 48 ఓట్లతో మాత్రమే గెలిచిండు. ఈ వ్యక్తి కేవలం 48 ఓట్లతో గెలిస్తే ఇక్కడ పెద్ద స్టోరీ ఏంటంటే, ఈ వీళ్ళ బామ్మడి దగ్గర, ఎవరు వైకర్ బామ్మడి దగ్గర ఒక ఫోన్ ఉంది. ఈ ఫోన్ తోటి ఓటీపీ జనరేట్ అవుతుంది. ఈ ఓటీపీ తోటి ఈవీఎంలో ఓపెన్ అవుతుంది. ఇట్లాంటి ఫోను ఈయన దగ్గరకు వచ్చింది. ఇది ఈ సాఫ్ట్వేర్ ఫోన్లో వచ్చింది అనమాట. ఇది ఈయన దగ్గరికి ఈ సాఫ్ట్వేర్ ఎట్లొచ్చింది, దీని కథ ఏంది అనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. వాళ్ళ మీద కేసులు పెట్టి దాని మీద ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. సో ప్రజలారా, ఆన్సర్ వెరీ సింపుల్. అంటే ఇప్పుడు ఒక సామాన్యుడి చేతికి ఒక ఫోన్, ఒక ఓటీపీ నెంబర్ వచ్చింది. వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు EVMలను ఓపెన్ చేసే ఓటీపీ వాళ్ళ దగ్గర వచ్చింది అంటే మీరు ఆలోచించుకోండి, that is possible అన్నట్టే కదా. మళ్ళా సబ్జెక్టు కరెక్షన్ ఉండొచ్చు ఇది కూడా, ఎందుకంటే మళ్ళీ కోర్టు ఏమైనా వేరే చెప్తుందేమో, ఈ టెక్నికల్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు వేరే చెప్తారేమో. కానీ అంటే ఒకరి ఫోన్ నుంచి ఈవీఎంని ఓపెన్ చేయొచ్చు ఆ సాఫ్ట్వేర్ తోటి అనేది మాత్రం తెలుసు మనకు. ఇక్కడ దాకా మనకు స్టోరీ ఉంది, దాని మీద పోలీస్ కంప్లైంట్ ఉంది, ముంబైలో ఈ కేసు నడుస్తూ ఉంది కూడా ఇప్పుడు ఇది, రైట్. అయితే ఇదే ప్రాసెస్లా ఇప్పుడు ఈ వైకర్ గారు చేసింది కదా, ఈ వైకర్ గారు చేసింది ఇగో ఈవిడ గారు ఏం చేసిందంటే, అంటే ఈవిడని కాదు, కొంతమంది నెటిజన్స్ ఇట్లాంటివన్నీ క్వశ్చన్స్ పోస్ట్ చేసిండ్రు. ఇప్పుడు ఇంకొకటి ఇక్కడ రండి, ఇది చూడండి, పూనమ్ అగర్వాల్ గారు కొన్ని క్వశ్చన్స్ పోస్ట్ చేసిండండి. ఓకే, వైర్లో ఆమె ఈ క్వశ్చన్స్ మనకే కాదు, మళ్ళా ఎలక్షన్ కమిషన్ గారికి కూడా వాళ్ళు ట్విట్టర్లో చేసినామని చెప్పిండ్రు, EVMలలో కూడా చేసినామని చెప్పిండ్రు, go through email and X from Twitter. Okay, ఇప్పటిదాకా మీకు రెస్పాన్స్ కూడా రాలేదు. ఎక్కడి నుంచి? ఎలక్షన్ కమిషన్ నుంచి ఇప్పటిదాకా మీకు రెస్పాన్స్ కూడా రాలేదు. అయితే ఆ రెస్పాన్స్ వచ్చినాక ఆమె రిప్లై ఇస్తా అన్నారు. కానీ వీటన్నిటికంటే ముందు ఆమె క్వశ్చన్స్ ఏంటి, ఏమె క్వశ్చన్స్ ఏంటి అంటే, ఇప్పుడు కొన్ని చోట్ల ఎక్కువ, కొన్ని చోట్ల తక్కువ ఉన్నాయి. ఇవి ఎందుకైనా ఇట్లాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? Point number 1. Point number 2, ఇప్పుడు ఈ ఎక్కువ వచ్చినాయి తక్కువ వచ్చినాయి వీళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు పోల్ వల్ల ఎక్కువ వచ్చినాయి తక్కువ వచ్చినాయి అని చెప్పి చెప్తున్నారు. మాక్ పోల్ వల్ల ఎక్కువ వస్తే తక్కువ వస్తే కాన్స్టిట్యుయెన్సీ వైజ్ ఆ ఆన్సర్స్ ఇవ్వండి మాకు, జనరలైజ్డ్ ఆన్సర్స్ వద్దు, ఈచ్ కాన్స్టిట్యుయెన్సీలో ఎందుకు ఎక్కువ వచ్చినాయి ఎందుకు తక్కువ వచ్చినాయి అనేది ఒక క్లియర్ కట్ ఆన్సర్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది. రెండో పాయింట్, వాళ్ళు ఇంకొక పాయింట్ ఏం చెప్తారంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు పోలింగ్ మెషిన్లో ఉన్న ఫామ్ 17Cలో కొన్ని తేడాలు వచ్చినాయి, వాళ్ళు 17Cలో వాళ్ళు రాసేటప్పుడు కొన్ని తప్పులు జరిగినాయి, అందుకనే అవి వచ్చినాయి. కానీ ఒక్కసారి ఓటేసిన తర్వాత అది లాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ దాని నంబర్ మార్చడానికి వీలు పడదు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్తా ఉంది.
We will accept the truth as well. అది కూడా నిజం అనుకుని మనం ఇప్పుడు ప్రస్తుతానికి నమ్మాల్సిందే, మనకు వేరే దారి లేదు కాబట్టి, రైట్. తర్వాత థర్డ్ క్వశ్చన్స్, ఇంకా ఇట్లనే ఇప్పుడు కొన్ని ఎక్కువ తక్కువ పోలైనాయి, కాన్స్టిట్యున్సీ వైజ్ డీటెయిల్స్ ఎందుకు ఇవ్వలేదు, ఇట్లా ఉన్నాయి కదా, మాక్ పోల్ అయిందని మీకెట్లా తెలుసు అని ఇంకో క్వశ్చన్. ఇది మాక్ పోల్ నుంచి వచ్చిన నంబర్ అని మీరు ఎట్లా కన్ఫర్మ్ చేసి చెప్తారని చెప్పి ఇంకొక క్వశ్చన్ ఉందన్నమాట. తర్వాత ఇంకొక క్వశ్చన్ ఏముందంటే, ఈమె 7 క్వశ్చన్ రాసింది మొత్తం ఓవరాల్గా. ఇంకో క్వశ్చన్ ఏంటంటే, యావరేజ్గా పోలింగ్ బూత్లో 700 నుంచి 800 ఓట్లు ఉంటాయి. కొన్ని చోట్ల 20-30 ఓట్లు తక్కువ వస్తున్నాయంట కొన్ని పీసీలకు కనెక్ట్ చేసినప్పుడు. మరి ఎందుకు 20-30 ఓట్లు తక్కువ వస్తున్నాయి? మరి ఇట్లాంటి సందర్భంలో 20-30 ఓట్లు తక్కువ వచ్చిన సందర్భంలో వీవీప్యాట్ స్లిప్పులు కౌంట్ చేయొచ్చు కదా, మరి ఎందుకు చేస్తలేరు? అందుకని ఆ క్వశ్చన్స్ కూడా అట్లా మిగిలిపోయినాయి అనమాట. తర్వాత ప్రజలారా ఇంకా ఇవి చూస్తూ ఉంటే ఇంకా లాస్ట్ క్వశ్చన్ ఒకటి మిగిలింది. యా, ఈ ఆన్సర్స్ అన్నీ కూడా okay. Will EC inform the public about how many EVMs were set aside and why? ఇప్పటిదాకా ఈ కొన్ని EVMలను పక్కకు పెట్టేసింది కదా, ఇవన్నీ ఎందుకో అని చెప్పి ఎన్ని పెట్టిండ్రు, ఎట్లా పక్కకు పెట్టిండ్రు అనేది ఇంకొక క్వశ్చన్ లాగా ఉంది. సో మొత్తం ఓవరాల్గా 7 క్వశ్చన్స్. ఒకటేమో ఎక్కువ తక్కువ, ఇంకోటేమో కాన్స్టిట్యున్సీ వైజు, ఒకటేమో మాక్ పోల్ నుంచి వచ్చిందని మీరు ఎట్లా చెప్పగలరు, ఇంకోటి ఫామ్ 17C ఉన్ను, ఫామ్ 17C ఉన్ను అసలు పోలింగ్ మెషిన్లో వచ్చిన ఈ సేమ్ అంటే అక్కడ తేడా ఫామ్ 17C calculations అని ఎట్లా తప్పులు అని చెప్పగలరు, ఇంకోటి పీసీ కనెక్ట్ చేసినప్పుడు 203 20 ఓట్లు తక్కువ వచ్చినాయి కౌంటింగ్ దగ్గరికి అనేది ఉంది, దానికి ఎక్స్ప్లెనేషన్ లేదు. తర్వాత ఎక్కడెక్కడైతే నారో మ్యారేజ్ ఉందో, ఇప్పుడు let's say ఇక్కడ షిండేదును ఉద్ధవ్ థాకరేది ఇద్దరి దగ్గర ఉన్నప్పుడు ఇక్కడ ముంబైలో ఈయన 48 ఓట్లతోటే గెలిచిండు. ఎవరు? షిండే క్యాండిడేటు కేవలం 48 ఓట్లతోటే గెలిచిండు. ఆయన ఈ ఓటీపీ తోటి ఇంకా మన వాళ్ళదే వాళ్ళ బామ్మడిదే ఆ ఓటీపీ యూజ్ చేసిండు. మరి దాంతో ఎంత వచ్చిందో మనకు తెలియదు ఇప్పుడు స్టోరీ. ఓకే, సో ఇట్లాంటి 7 క్వశ్చన్స్ పోసారు. సో జనాలారా, ఈ ఈవీఎంల క్వశ్చన్లు ఎన్నటికి అయిపోయేటట్లు లేవు. ఇంత ఇంత కాంప్లికేషన్ ఉన్న ఈవీఎంలు మనకు అవసరమా అవసరం లేదా అంటే ఇక అది ఇవి నేనేం చెప్పలేను నేను దాంట్లో. కానీ చాలా డెవలప్డ్ కంట్రీస్లో మాత్రం ఈవీఎంలు యూజ్ చేస్తలేరు. చేస్తే ఒకటే ఆన్సరు, ఐదు స్టేషన్స్ దగ్గర అంటే పోలింగ్ స్టేషన్స్ దగ్గర కౌంట్ చేయడం కాకుండా ప్రతి ఒక్క వీవీప్యాట్ కౌంట్ చేయాల్సిందే, ప్రతి ఒక్క వీవీప్యాట్ కౌంట్ కావాల్సిందే. ఇదే మనకు అసలు మంచి మార్గం అని నా ఉద్దేశం. మనకు ఈ అన్ని వీవీప్యాట్లు కౌంట్ కానంత మట్టుకు ఈ తలకాయ నొప్పులు ఇట్లా ఉంటూనే ఉంటాయి, ఇవి ఎప్పటికీ ఎండ్ కాదు ఈ స్టోరీ. ఓకే, సో ప్రజలారా మీ కమెంట్స్ కింద పెట్టండి, చూస్తాను and I will try to read about them. మళ్ళీ ఏమన్నా బెటర్ ఆన్సర్స్ ఉంటే దానికోసం మీ ముందుకు మళ్ళీ వస్తాను. Okay, thank you very much.